ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకిరీ విముక్తి కోసం తెలంగాణ తెగువను ప్రపంచానికి చాటి చెప్పి మహిళా లోకానికి స్ఫూర్తినిచ్చిన ధీర వనిత చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పిస్తున్న కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్, ముప్పై ఏడవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఆర్ఆర్ రవి గౌడ్, యాభై ఐదవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చేతి చంద్రశేఖర్, ముప్పై తొమ్మిదవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పటేల్ సుధీర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనుమల్ల ఉమాశంకర్, సతీనేని శ్రీనివాస్, యువ నాయకులు చిలువేరి అఖిల్ పాల్గొన్నారు.
కొరకు వెట్టి చాకిరి విముక్తి కొరకు పోరాటం చేసిన చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఈరోజు నగర బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ జయంతి సందర్భంగా ఘన నిల నివాళి చాకలి ఐలమ్మ గారికి అర్పించడం జరిగింది. మరి ఆనాడు నైజాం నిరంకుశ పాలన మీద పోరాటం చేసి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన చాకలి ఐలమ్మ పోరాట యోధురాలు మనకెంతో ఆదర్శం. తెలంగాణ ఉద్యమంలో కానీ ఆనాటి తెలంగాణ విము నిజాము విముక్తి కొరకు కూడా పోరాడిన ఆ మా మా నాయకురాలు స్ఫూర్తితో మనమందరం కూడా గొప్పగా తెలంగాణను ముందుకు పోయే దిశగా అంత పోరాట పటిమతో మన తెలంగాణను మనం ముందుకు తీసుకుపోయే దిశగా ఆమె ఆశయాలు సాధించే కొరకు మనం ఆర్నిశలు కృషి చేయాల కృషి చేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ, అదేవిధంగా చాకలి ఐలమ్మ మరి ఈరోజు జయంతి సందర్భంగా అఫీషియల్ కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. అఫీషియల్గా మరి ఏర్పాట్లో కూడా కొన్ని ఇబ్బందులు జరిగినాయని మాకు కొందరు మన రజక సంఘం వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డట్టు కూడా తెలి చెప్పడం జరిగింది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగేండ్ల పోరాటం మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి స్ఫూర్తితో మరి ఐలమ్మ గారు, దొడ్డి కొమరయ్య గారు, అదే వీళ్ళ స్ఫూర్తి దాయకంగానే తెలంగాణ సాధించుకోవడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడ్డాక పది సంవత్సరాలు కూడా గొప్పగా మరి ఇలా మేము జయంతులు జరుపుకోవడం జరుగుతుంది. మరి అధికారికంగా జయంతులు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు అధికారి లాంచ్ అధికారికంగా జరగవలసిన ప్రోగ్రాంను కూడా ఒక నిర్లక్ష్యం వహించారు అనేది ఒక భావన మరి కరీంనగర్లో మరి తెలంగాణ బిడ్డలందరూ కూడా ఇక్కడ కరీంనగర్ ప్రజలు ఇబ్బ కరీంనగర్ ప్రజలకు కూడా ఇబ్బంది పడ్డారు. కాబట్టి వచ్చే సంవత్సరం కూడా అట్లా కాకుండా అధికారికంగా అందరూ కూడా ప్రతి అధికారి, ప్రతి ప్రజాప్రతినిధి పాల్గొని గొప్పగా జయంతి ఉత్సవాలు ఇక్కడ ఒక వేదిక ఏర్పాటు చేసి ఒక బీసీల వారధిగా ఒక బీసీల నాయకత్వం వహించిన ఒక గ్రామానికే కాదు ఒక రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచిన చాకలి ఐలమ్మ వారి జీవిత చరిత్రను కూడా మనం కొనియాడవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఒక వేదిక ద్వారా చేయవలసిన అవసరం ఉంది. వచ్చే సంవత్సరం నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు జరపాలని బీఆర్ఎస్ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. Thank you.